ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణా గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గడిచిన వారం రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో మంత్రి గారు, మంత్రి గారి కుటుంబ సభ్యులు, కొందరు కూటమి నాయకులు కే గంగవరం మండలం కోట గ్రామం దగ్గర పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా చేస్తున్న సందర్భంగా ఈరోజు ఆర్డీఓ గారికి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గడిచిన నెల రోజుల నుంచి ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఒకసారి మనం గమనించుకుంటే రైతులు తీవ్ర ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు. ఒక పక్క గిట్టుబాటు ధర లభించక, మరో పక్క తడిసిన ధాన్యాన్ని ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితి. వారందరికీ కూడా మద్దతుగా రెండు వారాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులకు అందరికీ మద్దతుగా ఒకరోజు నిరాహార దీక్ష కూడా చేసే చేయడం జరిగింది. ఈ జిల్లా మంత్రి అయ్యుండి కనీసం బాధ్యత లేకుండా ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి సొంత ప్రయోజనాలే ముఖ్యం అన్నట్టు ఇసుక వ్యాపారం చేసుకుంటున్నాడు తప్ప ప్రజల కోసం ఏ రోజు ఆలోచించిన సందర్భాలు ఎక్కడా కనిపించట్లేదు. ఒకసారి కే గంగవరం మండలంలో చూసుకుంటే ఏవైతే కోట గ్రామం దగ్గర Kotipalli Amalapuram railway bridge construction జరుగుతుంది. వాస్తవానికి ఆ సమీపంలో, ఎందుకంటే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమీపంలో రెండు కిలోమీటర్ల లెఫ్ట్ కానీ రెండు కిలోమీటర్ల రైట్ కానీ ఎటువంటి తవ్వకాలు జరపకూడదు. ఒకవేళ అత్యవసర పరిస్థితి అయితే మాన్యువల్గా ఇసుక తవ్వకాలు జరపాలి తప్ప ఎటువంటి మిషనరీ ఉపయోగించకూడదు. ఇది నేను చెప్పింది కాదు, ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు అప్పుడు జిల్లా రెండు వేల ఇరవైలోనే జిల్లా కలెక్టర్ గారికి కే గంగారం మండల అధికారులు కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మేము అనేక సందర్భాల్లో కే గంగారం మండల స్థాయి అధికారులు కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ వారు ఎటువంటి స్పందన లేదు వారి నుంచి కూడా. అంటే దీన్ని బట్టి నాకు ఏం అర్థమవుతుందంటే వారం రోజుల నుంచి ఎటువంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూసుకుంటూ కూర్చుంటున్నారంటే ఆ మండల అధికారులు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారని ఇక్కడ అనిపిస్తుంది. అందుకనే ఈరోజు ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఒక మాట అడిగారు, ఒక మాట చెప్తానే ఉన్నారు. ఏంటంటే ఎవరైనా ఇసుక అక్రమాన రవాణా చేస్తే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, అవసరం అనుకుంటే పీడీ యాక్ట్ పెడతామని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి పన్నెండు నెలల కాలంలో ఎక్కడ పడితే అక్కడ ఓకదంపుడు ఉపన్యాసాలు ఇస్తానే ఉంటున్నారు. మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీ మంత్రి గారిపై కేసు పెట్టి మీ ప్రభుత్వ చిత్తశుద్ధిని నిరూపించుకోమని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా గడిచిన నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం మినీ మహానాడు కృష్ణా జిల్లాలో నిర్వహించారనుకుంటా, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆయన అనుకుంటా ఆయన. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గాడ్ ఫాదర్ అవుదాం అనుకున్నాడు, కానీ గాడిదలకు ఫాదర్ అయ్యాడు అనేది వారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి గారిని ఒకటి అడుగుతున్నాం, మీరు మహా అయితే ఒక సంవత్సరం కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రయాణిస్తూ వస్తూ ఉన్నారు, ఒక సంవత్సరమే. అంతకుముందు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లుగా గెలుపొందారు. మరి పదిహేను సంవత్సరాల నుంచి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేశారే, మీరు గాడిదనా గుంట నక్కనా అనేది మీరే ఆలోచించుకోవాలని మనం చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతమైన పదవిలో ఉన్నారు, కొంచెం మాటలు ఆచితూచి మాట్లాడాలి, అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం పది మందికి ఆదర్శంగా నిలబడి మాట్లాడాలి. కానీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎల్లకాలం రోజులు ఒకేలాగా ఉండవు. నిన్ను మిమ్మల్ని అందరినీ మీ మిమ్మల్ని ఆ స్థాయిలో నుంచి పెట్టిన ప్రజలే రాబోయే రోజుల్లో అధపాతాళానికి తొక్కే పరిస్థితి కూడా వస్తాదని ఒకసారి మీరు గుర్తించుకోవాలని సందర్భంగా మనం చేస్తాం. ఏవైతే ఆర్డీఓ గారికి అయితే మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, వారు స్పందిస్తారని ఆశిస్తున్నాం. తక్షణమే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ చేయాలో మేము దానికి సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.